గుండెల మీద చెయ్యేసుకుని నిజాయితీగా కామెంట్ చేయండి. షర్మిల గనక జగన్మోహన్ రెడ్డి ఇంటికి వస్తే రానివ్వాలి, రానివ్వకూడదు, ఈ రెండిట్లో ఒకటి. జగనే మిమ్మల్ని వచ్చి సలహా అడిగితే గనక, ఏమయ్యా నేనేం చేస్తే బాగుంటుందని మిమ్మల్ని సలహా అడిగితే మీరు ఏం చెప్తారు? రానివ్వాలి షర్మిలని, రానివ్వకూడదు, ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీగా మస్ట్ అండ్ షుడ్గా మీరు కామెంట్ అయితే చేయండి. ఎందుకు ఎందుకు వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డి ఇంటికి రావాల్సినటువంటి అవసరం ఎందుకు ఉంటుంది? వస్తే జగన్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? అసలు ఆ కథ ఏంటి? రాజకీయంగా ఇది ఏ రకమైన మలుపు తిరుగుతుందో చూద్దాం. వీడియో లాస్ట్ దాకా చూడండి, very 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 important video, ఓపిక్గా చూడండి, లాస్ట్ దాకా అసలైన పాయింట్ వస్తుంది. ఇప్పుడు వైఎస్ షర్మిల గతంలో జగన్మోహన్ రెడ్డితో ఆస్తుల వ్యవహారం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, విభేదించి తెలంగాణలో పార్టీ పెట్టుకున్నారు. అక్కడ పార్టీని కంప్లీట్గా చుట్టేసి దాన్ని వదిలించేసుకుని అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పీసీసీ అధ్యక్షులు అయ్యారు. మొన్న ఎలక్షన్లో తన దాటి చూపిస్తానని చాలా హడావుడి చేశారు. బట్ ఎక్కడ కూడా ఆమెకు డిపాజిట్లు కూడా వచ్చిన పరిస్థితి. ఎంపీగా పోటీ చేసిన తన సొంత ప్రాంతం కడప ఏరియాలో పోటీ చేసిన ఆమె ఎంపీగా ఓడిపోయారు. ఇట్లాంటి సిచ్యువేషన్లో షర్మిల ఉన్నారు. తన పార్టీ నుంచి ఎవరిని గెలిపించుకోలేకపోగా తాను కూడా డిపాజిట్లు కోల్పోయిన పరిస్థితిలో షర్మిల ఉన్నారు. సరే, డిపాజిట్లు కోల్పోయిన ప్రతి ఒక్కళ్ళు కూడా బ్యాడ్ పీపుల్ అనేం లేదు, అది ప్రజల్లో ఇంకా వాళ్ళకి ఇది రాలేదని అర్థం. సో ఈ పరిస్థితుల్లో పక్క దేశవ్యాప్తంగా కూడా ఓట్ చోరీ అనే అంశం చాలా స్ట్రాంగ్గా నడుస్తుంది. రాహుల్ గాంధీ దీని మీద చాలా గట్టి పోరాటాన్ని చేస్తున్నట్టు కనిపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో ఈవీఎం హ్యాకింగ్ జరిగిందని, లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏవో తప్పిదాలు చేసిందని, తద్వారా మాత్రమే కేంద్రంలో ఉన్న పెద్దలు గెలవగలిగారు తప్ప ఇంకొక అవకాశమే లేదు వాళ్ళు గెలవడానికి అనే ఒక సినారియో ఎప్పటికప్పుడు బిల్డ్ అవుతూ బిల్డ్ అవుతూ వస్తుంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కేంద్రంలో ఒక స్ట్రాంగ్ లీడర్ని పెట్టుకుని, రాహుల్ గాంధీ తర్వాత ఎవరన్నా ఒక స్ట్రాంగ్ లీడర్ని పెట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే దేశవ్యాప్తంగా బీజేపీని ఓడించడం, ఆంధ్రప్రదేశ్ లాంటి చోట్ల, కర్ణాటక లాంటి చోట్ల, తెలంగాణ లాంటి చోట్ల, ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో కాంగ్రెస్ పార్టీ పాగా వేసే పరిస్థితులు కనిపిస్తాయి. దానికి బెస్ట్ ఆప్షన్గా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు వాళ్ళకి అనే డిస్కషన్ నడుస్తుంది. దానికోసం ఈమెని ఏపీపీసీసీ అధ్యక్షురాలు కదా, అన్నైనా చెల్లైనా తమ్ముడైనా ఆమె పొజిషన్ అదే కదా. సో ఆమెను పంపించే ఆలోచనలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఉన్నట్టు తెలుస్తుంది. వైసీపీ అధినేత జగన్ ఇంటికి ఆయన సోదరి ఏపీ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల రానున్నారా, ఆయనతో ప్రత్యేకంగా చర్చించనున్నారా అంటే అవుననే అంటున్నారు రాజకీయ వర్గాలు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని నామినేట్ చేసింది. రీసెంట్గా ఆయన నామినేషన్ కూడా వేశారు. అయితే రాజకీయాలతో సంబంధం లేని సుదర్శన్ రెడ్డిని కేవలం నిలబెట్టి చేతులు దులుపుకునేందుకు కాంగ్రెస్ సిద్ధంగా లేదు. ఈ క్రమంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కి బలమైన పోటీ ఇచ్చేలా వ్యవహరించాలని నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో తమ అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గెలిపించుకునేందుకు కాంగ్రెస్ పార్టీ కీలక సన్నాహాలు చేస్తోంది. ముఖ్యంగా తెలుగువారైన సుదర్శన్ రెడ్డికి మెజార్టీ ఓట్లు పడేలా వ్యూహాత్మకంగా అడుగులు వేయాలని నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంపీలను ఒప్పించే బాధ్యతని ఆయా రాష్ట్రాల పీసీసీ చీఫ్లకు పార్టీ అధిష్టానం అప్పచెప్పింది. ఈ క్రమంలో ఏపీ చీఫ్ షర్మిల కార్యరంగంలోకి అడుగుపెట్టబోతున్నారు. దీనిలో భాగంగా ఇప్పటికే ఒక సుదీర్ఘమైన ప్రకటన చేసి షర్మిల ఉత్తరాది రాష్ట్రాల్లో కొమ్ము కాయని పార్టీలు అయితే అంటూ టీడీపీ, జనసేన, వైసీపీలను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు ఎప్పటికప్పుడు చేస్తున్నారు. సో ఆమె త్వరలో తాడేపల్లి జగన్ ఆఫీస్కి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రానివ్వాలి, రానివ్వకూడదు, జగన్ ఏం నిర్ణయం తీసుకుంటే బాగుంటుందో కామెంట్ చేయండి.